పార్టీలో లక్ష్మికి అవమానం జరిగేలాగా ప్లాన్ చేయాలని మనీష అనుకుంటుంది. ఇక ముందుగా మిత్రతో కలిసి లోపలికి వచ్చిన మనీష మిత్ర మీద అక్కడున్న వాళ్ళంతా కూడా పూలు జల్లుతూ ఉంటారు. అనుకున్నట్టుగానే మనీషాని నువ్వు పెళ్లి చేసుకున్నావు, కంగ్రాట్స్ మిత్ర అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటే అప్పుడు నా వైఫ్ లక్ష్మి అంటూ లక్ష్మి గురించి మిత్ర ఎంత గొప్పగా చెబుతాడో ఇక దాంతో అక్కడున్న వాళ్ళందరూ కూడా లక్ష్మి గొప్పతనాన్ని మిత్ర నోటి వెంట విని చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇదంతా భరించలేని మనీష తన రెండవ ప్లాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే తన ఫ్రెండ్తో పక్కకు వెళ్ళి మాట్లాడుతూ, నేను చెప్పాను కదా ఆ మందు తెప్పించావా అని చెప్పి అంటూ ఉంటే, తెప్పించాను మనీష, అది చాలా ప్రమాదకరమైన మందు, కొంచెం డోస్ ఎక్కువైనా సరే ప్రాణాలు పోతాయి అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ అంతకి మిత్ర ప్రాణాలు పోతే మిత్ర కోసం నేను చావడానికైనా సిద్ధంగా ఉన్నాను, ఈరోజు ఎలాగైనా సరే మిత్రని దక్కించుకొని తీరుతాను అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత పార్టీలో మిత్ర లక్ష్మి ఇద్దరూ కూడా టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. మిత్రకి మత్తు మందు కలిపిన జ్యూస్ ఇద్దామంటే ఈ లక్ష్మి ప్రతిసారి కూడా మిత్ర పక్కనే ఉంటుంది అని చెప్పి మనీష అనుకుంటుంది. ఇక తర్వాత వెంటనే మనీష తన ఫ్రెండ్ని లక్ష్మి దగ్గరికి పంపిస్తుంది. ఇక మనీష వాళ్ళ ఫ్రెండ్ లక్ష్మితో, లక్ష్మి గారు అక్కడ మిత్ర క్లాస్మేట్స్ అందరూ కూడా ఉన్నారు, మీరు ఒకసారి వెళ్ళి వాళ్ళని పరిచయం చేసుకోండి, అందరితో కలిసిపోండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మిత్ర, వెళ్ళు లక్ష్మి, వాళ్ళంతా ఒకప్పటి నా క్లాస్మేట్స్, చాలా మంచి వాళ్ళు, వెళ్ళు వెళ్ళి వాళ్ళని పరిచయం చేసుకో, నువ్వు కూడా పార్టీని ఎంజాయ్ చేయి అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. దాంతో లక్ష్మి మిత్రని వదిలి పక్కకు వెళ్ళి మిత్ర ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఒంటరిగా ఉన్న మిత్ర దగ్గరికి మనీష వస్తూ ఉంటుంది. ఇక అలా వచ్చేటప్పుడు కావాలని జ్యూస్లో తను తెప్పించిన డ్రగ్ని కలిపేస్తుంది. మిత్ర, నువ్వు హాట్ డ్రింక్స్ని వద్దన్నమాట కదా, ఇదిగో నీకోసం కూల్ డ్రింక్ తీసుకొచ్చాను తాగని చెప్పి మనీష అంటూ ఉంటే, ఇప్పుడు నాకు ఎటువంటి డ్రింక్స్ వద్దులే మనీష అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. అలా అంటే ఎలా మిత్ర, నా చేతులతో ఇస్తే నువ్వు తాగకూడదా అని చెప్పి మనీష అంటూ ఉంటుంది. అలా కాదు మనీష అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, ప్లీజ్ మిత్ర నా కోసం అని చెప్పి మనీష బలవంతం చేయడంతో ఇక మిత్ర మత్తు మందు కలిపిన ఆ జ్యూస్ని మొత్తం కూడా తాగేస్తాడు. అలా తాగిన కొద్దిసేపటికే మిత్ర స్పృహ కోల్పోతాడు. స్పృహ కోల్పోయిన మిత్రను మనీష పక్కా ప్లాన్ ప్రకారం గదిలోకి తీసుకెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి అక్కడున్న ఆడవాళ్ళతో మాట్లాడి టేబుల్ దగ్గరికి వచ్చేసరికి అక్కడ మిత్ర కనిపించడు. దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి మిత్ర గారు ఇక్కడే ఉండాలి కదా అని చెప్పి అలా లక్ష్మి కంగారు పడుతూ ఉండగా ఇక మనీష వాళ్ళ ఫ్రెండ్ అక్కడికి వచ్చి, ఏంటండి మిత్ర గారి కోసం వెతుకుతున్నారా, ఆయన ఏదో అర్జెంటు పనుందని చెప్పి కాల్ వస్తే ఇందాకే వెళ్ళిపోయారు, ఎక్కడికి వెళ్ళారో తెలీదు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో లక్ష్మి, అదేంటి మిత్ర గారు నాకు చెప్పకుండా అలా వెళ్ళిపోరే, మరి అలా వెళ్ళిపోయారంటే అంత అర్జెంట్ కాల్ ఏమై ఉంటుంది అని చెప్పి ఇక లక్ష్మి కూడా కార్లో ఇంటికి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఒంటరిగా ఇంటికి వెళ్ళడంతో అప్పుడు జయదేవ్ లక్ష్మిని చూస్తూ, అదేంటమ్మా పార్టీ అప్పుడే అయిపోయిందా, నువ్వొక్కదానివే ఒంటరిగా వచ్చావేంటి, మిత్ర ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి, అదేంటి మావయ్య గారు, మిత్ర గారు పార్టీ మధ్యలోనే ఏదో అర్జెంట్ ఫోన్ వస్తే వెళ్ళిపోయారని చెప్పారు, దాంతో ఆయన ఇంటికి వచ్చి ఉంటారని నేను కూడా వచ్చేసాను, అంటే ఆయన ఇంటికి రాలేదా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. దాంతో జయదేవ్, రాలేదు లక్ష్మి, మిత్ర పార్టీలో లేక ఇంటికి రాక ఏమైపోయినట్టు అని చెప్పి జయదేవ్ కంగారు పడుతూ ఉంటాడు. అమ్మా లక్ష్మి, మిత్ర ఇంటికి రాలేదంటే నాకెందుకో కంగారుగా ఉందమ్మా, దీక్షితులు గారు వాడికి ఏదో చెడు జరగబోతుందని చెప్పారు, ఆ చెడు ఏమై ఉంటుందో ఏంటో నాకు భయంగా ఉంది అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, మీరేం కంగారు పడకండి మామయ్య గారు, మిత్ర గారిని క్షేమంగా తీసుకువచ్చే బాధ్యత నాది అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న దేవి అని మిత్ర ఇంటికి రాలేదంటే ఖచ్చితంగా తన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేసే ఉంటుంది. ఈ పాటికి మిత్రకు మత్తు మందు ఇచ్చి మిత్రతో ఫస్ట్ నైట్ చేసుకుని ఉంటుంది. ఇక తెల్లవారేసరికి మీడియా వాళ్ళంతా కూడా మనీషాని మిత్రని చుట్టుముడతారు. ఇక వేరే గత్యంతరం లేక మిత్ర మనీషా జీవితాన్ని నాశనం చేసినందుకు తనని పెళ్లి చేసుకుంటాడు. మనీష ఇంటి కోడలైతే ఇక ఆ తర్వాత ఈ ఆస్తి మొత్తం కూడా నా సొంతమైపోతుంది అని చెప్పి దేవి అని కలలు కంటూ ఉంటుంది. మామయ్య గారు, నేను వెళ్ళి మిత్ర గారు ఎక్కడున్నారో వెతికి తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి ఒంటరిగా బయలుదేరి వెళ్తూ ఉంటే అప్పుడు వివేక్, వదిన నేను కూడా వస్తాను, పద వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వివేక్ లక్ష్మి ఇద్దరూ కలిసి కారులో మిత్ర ఎక్కడికి వెళ్తాడో ఇక ఆ ప్లేస్లన్నీ కూడా వెతుకుతూ ఉంటారు. వదిన, ఒకవేళ అన్నయ్య ఆఫీస్కి కానీ వెళ్ళుంటాడా అని చెప్పి వివేక్ అంటూ ఉంటే, పద వివేక్ ఒకసారి ఆఫీస్కి వెళ్ళి చూసొద్దామని చెప్పి లక్ష్మి అంటుంది. ఇద్దరు కలిసి ఆఫీస్కి వెళ్తారు. అక్కడున్న సెక్యూరిటీ మిత్ర సార్ అసలు ఈరోజు ఆఫీస్కి రాలేదని చెప్పడంతో మరి ఇంకెక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి లక్ష్మి అలా ఆలోచిస్తూ ఉంటుంది. కాసేపు ఆలోచించిన తర్వాత మనీషా కూడా పార్టీలో కనిపించకపోవడం, ఇంటి దగ్గర కూడా కనిపించకపోవడం ఇవన్నీ కూడా లక్ష్మికి అనుమానాన్ని కలిగిస్తూ ఉంటాయి. వెళ్ళిన దగ్గర నుండి మనీషా ఏదో ఒక స్కెచ్ వేస్తూనే ఉంది. ఖచ్చితంగా మిత్ర గారు కనిపించకపోవడంలో మనీషా కుట్ర ఉంది. మిత్ర గారి మీద మనీషా ఏదో కుట్ర చేస్తుంది, అది ఏమై ఉంటుందా అని చెప్పి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. వివేక్ వెంటనే కార్ని రిసార్ట్ దగ్గరికి పోనివ్వు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అలాగే వదిన అంటూ వివేక్ కార్ని రిసార్ట్ దగ్గరికి పోనిస్తాడు. ఇక అక్కడ పార్టీ పూర్తవడంతో అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అందరూ వెళ్ళిపోయారు మేడం, ఇక్కడ పార్టీలో ఎవరూ లేరు అని చెప్పి అక్కడున్న మేనేజర్ లక్ష్మికి చెబుతూ ఉంటాడు. దాంతో లక్ష్మి, మిత్రానందన్ గారు ఈ పార్టీకి వచ్చారు, కానీ మధ్యలో ఆయన వెళ్ళిపోయారని ఒక ఆవిడ నాతో చెప్పింది. కానీ ఆయన ఇంటికి రాలేదు, ఆఫీస్కి వెళ్ళలేదు, ఆయన ఏమైపోయారో తెలియడం లేదు. కాబట్టి ఒకసారి మేము సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయాలనుకుంటున్నామని చెప్పి లక్ష్మి అతన్ని అడుగుతూ ఉంటుంది. దాంతో మేడం, ఇలా మీరు సీసీటీవీ ఫుటేజ్ని చెక్ చేయడం కరెక్ట్ కాదు, మా రిసార్ట్ వాళ్ళనే మీరు అనుమానిస్తున్నారా అని చెప్పి ఆ మేనేజర్ హార్ష్గా మాట్లాడుతూ ఉంటాడు. ఇక దాంతో నేనెవరో తెలుసా, Lucky group of industries chairman Lakshmi మిత్రానందన్ని. ఇప్పుడు మీరు కనుక సీసీటీవీ ఫుటేజ్ని చూపించకపోతే అప్పుడు పోలీసుల ద్వారా మేము మరొక రకంగా మీ చేత ఫుటేజ్ని చెక్ చేయించాల్సి ఉంటుంది అని చెప్పి లక్ష్మి అతనికి వార్నింగ్ ఇస్తుంది. ఇక తన స్టైల్లో లక్ష్మి వార్నింగ్ ఇవ్వడంతో, మేడం ప్లీజ్ అంత పని చేయకండి, ఇప్పుడే సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తాను అని చెప్పి అతను సీసీటీవీ ఫుటేజ్ని చూపిస్తూ ఉంటాడు. ఇక అందులో మనీష మిత్రకు మత్తుమందు కలిపిన జ్యూస్ ఇవ్వడం, మిత్ర స్పృహ కోల్పోయిన తర్వాత తన భుజాల మీద వేసుకొని మిత్రని మనీష అక్కడి నుండి రూమ్ వైపు తీసుకువెళ్ళడం, ఇవన్నీ కూడా లక్ష్మి చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరోపక్క మనీష మిత్రని బెడ్ మీద పడుకోబెట్టిన తర్వాత తన కాళ్ళకున్న షూస్ని తీసేస్తుంది. ఇక మిత్ర వైపు చూస్తూ, I'm so sorry మిత్ర, నీకు ఎన్నోసార్లు చిలకి చెప్పినట్టుగా చెప్పి చూశాను నా మెడలో తాళి కట్టమని. లక్ష్మి 7 ఏళ్ళు నీకు దూరమైంది, అప్పుడు కూడా నువ్వు నా మెడలో తాళి కట్టడానికి ఒప్పుకోలేదు. ఇలా ఎన్నో ప్రయత్నాలు చేసిన తర్వాత 3 సార్లు నీ చేత తాళి కట్టించుకునే అవకాశాన్ని నేను దూరం చేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు ఎటువంటి ఆప్షన్ లేక ఎలాగైనా సరే నిన్ను సొంతం చేసుకోవడానికి నేను ఈ దారిని ఎంచుకోవాల్సి వచ్చింది. నువ్వు లక్ష్మి ఉండగా ఎప్పటికీ నాకు దక్కవని తెలుసు. ఇప్పుడు ఈరోజు నేను ఇవ్వబోయే షాక్కి రేపు మీడియా వాళ్ళు మనల్ని చుట్టుముట్టిన తర్వాత నేను చేసే యాక్షన్కి ఖచ్చితంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి తీరుతావు అని చెప్పి మనీష ఇక మిత్రతో తన పెళ్లి జరిగిపోయినట్టుగా కలలు కంటూ మిత్ర పక్కన బెడ్ మీద పడుకొని ఆలోచిస్తూ వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, నేను చెప్పిందంతా గుర్తుంది కదా, కాసేపట్లో మీడియా వాళ్ళు ఇక్కడికి రావాలి, వాళ్ళు వచ్చి డోర్స్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ జరుగుతుందంతా కూడా లైవ్లో టీవీలో చూపించాలి. మిత్ర నా జీవితాన్ని నాశనం చేశాడని నటించడం మొదలు పెడతాను, నందన్ కుటుంబం పరువు తీస్తాను. టీవీలో న్యూస్ రావడంతో మహిళా సంఘాలందరూ కూడా నాకు సపోర్ట్గా నిలుస్తారు. ఇకప్పుడు వేరే గత్యంతరం లేక మిత్ర ఖచ్చితంగా నన్ను పెళ్లి చేసుకుంటాడు. ఆ లక్ష్మి కూడా మిత్రని అసహించుకుంటుంది. ఇక ఆ విధంగా వాళ్ళిద్దరూ దూరం అవుతారని చెప్పి మనీషా ప్లాన్ చేస్తుంది. ఇక అలా మనీషా వాళ్ళ ఫ్రెండ్కి మీడియా వాళ్ళను పిలిపించమని చెప్పడంతో మీడియా వాళ్ళు కూడా రిసార్ట్కి వస్తూ ఉంటారు.
లక్ష్మి సీసీటీవీ ఫుటేజ్ చూసిన తర్వాత మనీష అక్కడున్న రూమ్స్లోనే ఎక్కడో మిత్రని దాచిపెట్టిందని అర్థమవుతుంది. వివేక్, ఇక్కడ ఏదో తప్పు జరగబోతుంది, అదే కనుక జరిగితే మన కుటుంబం పరువు పోతుంది, ఎలాగైనా సరే మనీష కుట్రని ఆపాలని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఆ తర్వాత అక్కడున్న అన్ని రూమ్స్ని చెక్ చేస్తూ ఉంటుంది. ఇక ఒక రూమ్లో లైట్ వెలుగుతూ ఉండడంతో ఆ రూమ్ దగ్గరికి వెళ్ళి లక్ష్మి డోర్ కొడుతూ ఉంటే ఎవరు అంటూ మనీష పిలుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి డోర్ ఓపెన్ చేయి మనీష అని చెప్పి అరుస్తూ ఉంటే అప్పుడు మనీష, ఇదేంటి లక్ష్మికి ఇదంతా ఎలా తెలిసిపోయింది, కాసేపట్లో మీడియా వాళ్ళు వస్తారు, ఇప్పుడు కనుక నేను డోర్ ఓపెన్ చేస్తే చేసిన ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది అనుకుని, లేదు లక్ష్మి నేను డోర్ ఓపెన్ చేయను అని చెప్పి అంటూ ఉంటుంది. డోర్ ఓపెన్ చేయకపోతే డోర్ బద్దలు కొట్టుకొనైనా సరే లోపలికి వస్తాను, మర్యాదగా తీస్తావా లేదా, లేదంటే నా విశ్వరూపాన్ని చూస్తావా అని చెప్పి లక్ష్మి బెదిరించడంతో ఇక మనీష డోర్ ఓపెన్ చేస్తుంది. దాంతో లక్ష్మి ఒక్కసారిగా మనీష చెంప పగలగొడుతుంది. వెళ్ళి ఇక్కడ నుండి అంటూ మనీషని అక్కడ నుండి పంపించేసిన తర్వాత ఇక ఇంతలో మీడియా వాళ్ళు వస్తూ ఉంటారు. వదిన మీడియా వాళ్ళు వస్తున్నారు అని చెప్పి వివేక్ చెప్పడం లక్ష్మి మిత్ర గదిలోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసి ఇక మిత్రని పిలుస్తూ ఉంటుంది. ఇక స్పృహలో మిత్ర లేకపోవడంతో లక్ష్మి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మిత్ర గారు ఏమైంది మీకు అని చెప్పి లక్ష్మి ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో మీడియా వాళ్ళు వచ్చి డోర్ కొడుతూ ఉంటారు. మర్యాదగా లోపల ఎవరున్నారో బయటకు రండి అని చెప్పి మీడియా వాళ్ళు పిలుస్తూ ఉండడంతో లక్ష్మి ఆ గదిలో నుండి బయటకు వస్తుంది. లోపల ఏదో తప్పు జరుగుతుందని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందని మీడియా వాళ్ళు అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఏం తప్పు జరుగుతుంది ఇక్కడ, మీకెవరో ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఇక్కడ నా భర్త మిత్రానందన్ గారు నేను ఉన్నాము, భార్య భర్తలు ఒక్క గదిలో కలిసి ఉండడం తప్పేమీ కాదు కదా, రాత్రి ఇక్కడ ఒక పార్టీ జరిగింది, ఆ పార్టీలో నా భర్త మిత్ర గారు కొంచెం ఎక్కువగా తాగారు, దాంతో ఆయన మత్తుతో అలా బెడ్ మీద పడుకొని ఉన్నారు, ఇందులో తప్పేముంది, అయినా మా కుటుంబానికి సంబంధించిన ఈ న్యూస్ని మీరు టెలికాస్ట్ చేస్తున్నందుకు మీ మీద పరువు నష్టం దావా వేస్తాను అని చెప్పి లక్ష్మి మీడియా వాళ్ళని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో మీడియా వాళ్ళు, సారీ మేడం, మాకెవరో ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, ఇక్కడ మనీషా గారని ఆవిడ జీవితాన్ని మిత్ర గారు నాశనం చేస్తున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఇక్కడ మనీషా అనే ఆవిడే లేదు, ఆవిడికి మా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి లక్ష్మి మీడియా వాళ్ళని అక్కడి నుండి వెళ్ళగొట్టిచ్చేస్తుంది. తరువాత మీడియా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోయాక మిత్రతో డాక్టర్కి ఫోన్ చేసి పిలిపించమని లక్ష్మి చెప్పడంతో మిత్ర డాక్టర్కి ఫోన్ చేసి పిలిపిస్తాడు. ఇక డాక్టర్ మిత్రని చెక్ చేసిన తర్వాత ఎవరో మత్తు మందు లాంటి డ్రగ్ని మిత్రకి జ్యూస్లో కలిపించారని డాక్టర్ చెప్పడంతో ఇక లక్ష్మి మిత్రకి ట్రీట్మెంట్ చేయిస్తుంది. అలా లక్ష్మి మిత్రని కాపాడుకున్న తర్వాత ఇక ఇంటికి వచ్చిన తర్వాత మనీష రెండు చెంపలు కూడా చెడమడ వాయిస్తూ, ఈరోజు నువ్వు చేసిన పని వల్ల మిత్ర గారు జీవితాంతం కుమిలిపోయే పరిస్థితి ఏర్పడేది. అలాగే నందన్ కుటుంబం పరువు కూడా పోయేది. చూడు మనీష, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, నేను నందన్ కుటుంబం కోడలుగా ఉన్నంత వరకు నా కుటుంబానికి ఎటువంటి ఆపద కలగనివ్వను. నువ్వు నా కుటుంబం జోలికి రావాలంటే ముందు నన్ను దాటుకుని రావాలి, జాగ్రత్త అంటూ ఇక అలా లక్ష్మి అయితే మనీష రెండు చెంపులు కూడా వాయించి తనకి బుద్ధి చెప్తుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి.